ఋణానుబంధం రాసినవారు పోలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. పూర్వకాలంలో ధారానగరంలో ధర్ముడు అనే మాదిగవాడు ఉండేవాడు. తక్కిన మాదిగలందరిలాగే ధర్ముడు కూడా చెప్పులు కుట్టుకొని జీవిస్తూ ఉండేవాడు. చెప్పులు కుట్టి అమ్ముకోవటమే కాకుండా ధర్ముడికి రాత్రివేళ నగరంలో గస్తీ తిరిగే తలారి పని కూడా ఉన్నది. గస్తీ అంటే రాత్రి అంతా మేలుకొని నగరమంతా తిరిగి జాము జాముకి దొంగలు వస్తారు, జాగ్రత్తగా ఉండండి అని ప్రజలను హెచ్చరించటం అన్నమాట. ధర్ముడికి కాలక్షేపం బాగానే జరుగుతున్నది. కాని ఎన్నాళ్లకు సంతానం లేదనే విచారం మాత్రం ఎక్కువగా బాధిస్తున్నది. ఆ ఊళ్ళోనే ఒక గొప్ప పండితుడు ఒక ఆయన ఉన్నాడు. ధర్ముడు గస్తీ తిరగటం ముగించుకుని ఇంటికి పోయేవేళ, పండితుడు ఏటికి స్నానానికి వచ్చేవేళ ఒకటే. ఇలానే ఒక రోజున పండితుడు ఏటికి వచ్చేసరికి ధర్ముడు ఆయనకు దండం పెట్టి తనకు సంతానం కలిగేటట్టు దీవించమని ప్రార్థించాడు. దానికి పండితుడు, ధర్మన్న, పిల్లలు లేరని ఎందుకోయ్ విచారపడతావు? పెళ్ళాం, పిల్లలు, గొడ్డు, గోదాం, ఇల్లు, వాకిలి ఇవన్నీ కేవలం రుణానుబంధం వల్లనే వస్తాయి. రుణం తీరిపోవటంతో పోతాయి అని చెప్పి స్నానానికి వెళ్ళిపోయాడు. పండితుడు చేసిన బోధ వల్ల ధర్ముడికి వైరాగ్యం కలగలేదు సరికదా ఒక ఉపాయం తట్టింది. నా సొమ్ము ఎవడైనా అనుభవించి దానికి ప్రతిఫలం ఇవ్వలేకపోతే వాడు నాకు రుణపడతాడు. అప్పుడు వాడు నా కడుపున పుట్టి రుణం తీర్చుకొనక తప్పదు కదా. ఈ విధంగా నాకు సంతానం కలగటానికి అవకాశమున్నది అని ధర్ముడు సంతోషించాడు. ఈ ఉద్దేశం మనసులో పెట్టుకుని ధర్మన్న తయారు చేసిన చెప్పుల జతలను తన వద్దకు వచ్చేవాళ్లను డబ్బు పుచ్చుకోకుండా ఊరికే ఇద్దామని ప్రయత్నించాడు. ఆ వచ్చిన వాళ్లు ఉత్తపుణ్యానికి నీ చెప్పులు పుచ్చుకుని నీ రుణాన పడి ఉండటానికి మాకెంత గ్రహచారం అని మరొక చోటికి పోయి కొనుక్కునేవాళ్లు. ఇలాగా ధర్మన్న వద్దకు వచ్చే బేరాలన్నీ పైకి పోతూ వచ్చాయి. ఇది పని కాదనుకొని ధర్మన్న మరొక ఉపాయం పన్నాడు. ఊరికి ఏరుకి మధ్యని ఇసుక పర్ర ఇంచుమించు కోసున్నర దూరం ఉన్నది కదా, ఒక మంచి చెప్పుల జత ఆ మధ్యదారిలో పెట్టి వస్తాను. మిట్ట మధ్యాహ్నం ఒక్కడైనా జోడు లేకుండా ఆ దారిన రాకపోతాడా? ఈ చెప్పుల జత తొడుక్కోకపోతాడా? ఇక ఆ తొడుక్కున్నవాడు నాకు రుణపడక ఏం చేస్తాడు అని ఆలోచన చేశాడు. ఈ ఆలోచనతో ధర్మన్న ఉదయాన్నే కొత్త చెప్పుల జత ఒకటి పట్టుకు వెళ్లి ఇసుక పర్రలోని నడిదారిలో పెట్టాడు. సాయంత్రం వెళ్లి చూస్తే ఎక్కడ పెట్టిన జోడు అక్కడే ఉన్నది. ఎన్నాళ్లు చూసినా చెప్పులు ఎవళ్లూ తొడుక్కొని పోయేటట్టు కనపడలేదు. అయ్యో, నాకిక సంతాన ప్రాప్తి లేదు కామాలు. లేకపోతే ఒక్కడు కూడా జోడు తొడుక్కుకొనకపోవటమేమిటి, నాకు రుణపడకపోవటమేమిటి అనుకుని ధర్మన్న నిరాశ చెందాడు. అయినా పట్టుదల గల ధర్మన్న మరికొంతకాలం చూద్దామని నిశ్చయించాడు. మామూలు ప్రకారం చెప్పుల జత నడిదారిలో పెట్టి రోజూ సాయంత్రం వెళ్లి అది ఏమైందోనని చూస్తూ వస్తూ ఉండేవాడు. ఒక రోజున అలాగే సాయంత్రం పోయి చూసేసరికి చెప్పుల జత అగపడలేదు.
నేను వేసిన పాచిక ఇన్నాళ్లకు పారింది, నా అదృష్టం పండింది అని అనుకుంటూ ధర్మన్న ఇంటికి వెళ్ళి ఈ సంతోష వార్త భార్యతో చెప్పాడు. ఆమె ఈ మాట విని పొంగిపోయింది. అయితే ఇంతకు ఆ చెప్పుల జతను ఎవరు తీసుకున్నది ధర్మన్నకు తెలియలేదు. తెలుసుకోవాలనే అదుర్దా కూడా వాడికి లేదు. రుణానుబంధాన్ని గురించి ధర్మన్నకు బోధ చేసిన పండితుడు ఒకనాడు జరుగురు పనిమీద పొరుగురు వెళ్లవలసి వచ్చింది. ఆయన పని చూసుకుని తిరిగి వచ్చేసరికి సరిగా మధ్యాహ్నం రెండు జాములైంది. పండితునికి చెప్పులు లేకపోవటం మూలాన అరికాళ్లు చుర్రుమని బొబ్బలెక్కాయి. ఇంతలో ధర్మన్న చెప్పుల జత అక్కడ కనపడగా ఇది దేవుడు చేసిన ఏర్పాటేనని భావించి పండితుడు ఆ జోడు తొడుక్కున్నాడు. ఎవడో వీటిని అమ్మకానికి తెచ్చి ఇక్కడే పెట్టి ఉంటాడు అని అనుకుని చాలాసేపు ఎండలో వాడి కోసం ఎదురు చూస్తూ నించున్నాడు. కాని ఎవ్వరూ ఆయనకు కనపడలేదు. సరే, జోడు ఎవరు పెట్టింది ఊళ్ళో కనుక్కుని డబ్బు ఇచ్చేయవచ్చునని తలచి పండితుడు ఇంటికి చేరుకున్నాడు. సాయంత్రం ఊళ్ళో అందరినీ వాకబు చేశాడు. కాని వాళ్ళందరూ మాకు తెలియదంటే మాకు తెలియదు అనేశారు. తను చేసిన పని ఎక్కడ తెలిసిపోతుందో అనే భయం కొద్దీ ధర్ముడు కొన్నాళ్ల వరకు పండితుని కంటపడటమే మానేశాడు. చెప్పుల తాలూకు రుణం ఎవడికి తీర్చుకోవాలో ఎంత ప్రయత్నించినా పండితుడికి తెలియక చాలా కించపడ్డాడు. మరికొద్ది రోజులకు ఆయనకు జబ్బు చేసి పాపం మరణించాడు. రుణం తీర్చుకోవటం కోసం పండితుడు ధర్ముడి భార్య కడుపున పడవలసి వచ్చింది. ధర్ముడి భార్య పున్నమి చంద్రుని వంటి మగ శిశువును కన్నది. గూడెంలో అందరూ సంతోషించి వేడుకల్ని జరిపారు. తల్లి తండ్రి పిల్లవాణ్ణి చూసుకుని మురిసిపోయారు. వాడికి సంగడని పేరు పెట్టారు. సంగడు క్రమంగా పెరిగి పెద్దవాడై తండ్రికి మల్లెనే చెప్పులు కుట్టి బజారులో అమ్ముకుని వచ్చేవాడు. అలా అమ్ముకు వచ్చిన డబ్బు తండ్రికి ఇవ్వబోతే ధర్మన్న పుచ్చుకునేవాడు కాదు. ఏమి అంటే కుమారుని వద్ద డబ్బు తీసుకున్నట్టయితే వానికి తనకు రుణం తీరిపోతుందని, తీరిపోయినట్టయితే తనకు వాడు దక్కడని ధర్ముని భయం. ఈ రహస్యం ధర్ముడు భార్యతో కూడా చెప్పి కుమారుడు సంపాదించి తెచ్చిన సొమ్ము ఎన్నడూ తాకవద్దని హెచ్చరించాడు. పూర్వజన్మలో తను ఫలానా పండితుడునన్న సంగతి సంగన్నకు తెలుసు. తను ధర్ముడి ఇంట పుట్టటానికి గల కారణం కూడా తెలుసు. ఎంత త్వరలో ఆ చెప్పుల రుణం తీర్చుకుంటానా, ఎంత వేగంగా ఈ జన్మ చాలించుకుంటానా అని సంగన్న ఆత్రపడేవాడు. కాని అతను సంపాదించుకొచ్చింది తల్లిదండ్రులు పుచ్చుకొనకపోవటం వల్ల అనుకున్నంత త్వరగా అతనికి రుణానుబంధం తీరటం లేదు. ఇలా ఉండగా ధర్మన్న ఒకనాడు ఊరికి పోవలసి వచ్చింది. అతను కుమారుణ్ణి పిలిచి, నాయనా, నేను ఊరికి పోతున్నాను. రేపటి రాత్రి నా బదులు నువ్వు నగరంలో గస్తీ తిరిగి నాలుగు జాములా ప్రజలను మేల్కొల్పవలసి ఉంటుంది అని చెప్పాడు. తండ్రి చెప్పిన ప్రకారం సంగన్న రాత్రి నగరంలో గస్తీ తిరగటానికి వెళ్ళాడు. అతనికి తోడు వచ్చిన తలారి, సంగన్న, ఇప్పుడు జామురాత్రి అయింది. ప్రజలంతా నిద్రలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండమని కేక వెయ్యి అన్నాడు. అప్పుడు సంగన్న రూపంలో ఉన్న ఆ పండితుడు, మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని కంఠమెత్తి అందరూ మెలకువ వచ్చేటట్టు శ్లోకం చెప్పాడు. కూడా వచ్చిన తలారికి ఆశ్చర్యం వేసి ఈ శ్లోకానికి అర్థం ఏంటి అని అడిగాడు. దానికి సంగన్న, తల్లి లేదు, తండ్రి లేడు, చుట్టాలు సోదరులు లేరు, ధనము లేదు, ఇల్లు లేదు, ఇవన్నీ ఉత్త మాయ. కనుక ఈ మాయ నుండి మేలుకొని జాగ్రత్తగా ఉండండి అని అర్థం చెప్పాడు. సంగన్న ఈ వేదాంతం బోధించేసరికి రెండో జాము గడిచిపోవచ్చింది. అప్పుడు అతను కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శ్లోకం చదివి మళ్ళీ ప్రజలను మేల్కొలిపాడు. ఇతను ఎంత చదువు ఎప్పుడు చదివాడా అని తోడివానికి ఆశ్చర్యమై ఈ శ్లోకానికి అర్థం చెప్పమని కూర్చున్నాడు. కామం, క్రోధం, లోభం అనే దొంగలు జ్ఞానమనే రత్నాన్ని అపహరించటం కోసం మన దేహంలో దాగి ఉన్నారు, జాగ్రత్త అని సంగన్న అర్థం చెప్పాడు. ఈ అర్థం వినే వరకు పక్కనే ఉన్న తలారివానికి ఆశ్చర్యమనిపించింది. ఓయి సంగన్న, నీ మాటలన్నీ విడ్డూరంగా ఉన్నాయి. ఇంతకాలం నుంచి మీ బాబు చెంబు తపేలా ఎత్తుకుపోయే దొంగలను గురించి చెప్పాడు. కాని ఇటువంటి దొంగలను గురించి ఎప్పుడూ చెప్పనేలేదు. ఇన్ని చిత్రాలు ఎప్పుడు నేర్పినావో గమ్మత్తుగా ఉన్నది అంటూ ఆశ్చర్యాన్ని తెలిపాడు. మూడవ జాము గడిచేసరికి సంగన్న మరి ఒక శ్లోకం ఇలా చెప్పి ప్రజలను హెచ్చరించాడు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయ దుఃఖం పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇది విని తోడివానికి మరీ ఆశ్చర్యం కలిగింది. ఏమిటోయ్ సంగన్న, ఇన్ని రకాల దుఃఖాలు ఏకరు పెడుతున్నావు, వీటికి కూడా కాస్త అర్థం చెబుదు అని అతను కోరగా దానికి సంగన్న, జన్మ ఎత్తటం ఒక దుఃఖం, తర్వాత భార్యతో ఉండటం ఒక దుఃఖం, ముసలితనం రాగానే అదొక దుఃఖం, ఇలా ఒకదాని వెంట మరొకటి దుఃఖం వస్తూనే ఉంటుంది. అసలు దుఃఖములు అనే కెరటాలతో కూడి ఉన్న సంసారమనే సముద్రమే అన్నిటికన్నా పెద్ద దుఃఖం. కనుక ఈ సంసార సాగరంలో పడిపోకుండా మేలుకొని జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించాను అన్నాడు. దీనికి తోడివాడు, మీ బాబు పిల్లను తెచ్చి నీకు పెళ్లి చేద్దామనుకుంటూ ఉంటే ఇలా మెట్ట వేదాంతం మొదలెట్టావేమిటి అని అనేంతలో నాలుగో జాము కూడా అయిపోవచ్చింది. అప్పుడు సంగన్న, ఆశయా బద్ధతే లోకే కర్మణా బహుచింతయా ఆయుః క్షీణం నజానాతి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని శ్లోకం చెప్పి గస్తీ ముగించాడు. ఇది వినగానే తోడివాడు మరీ అబ్బురపడినాడు. సంగన్న యొక్క జ్ఞానం, పాండిత్యం అతనికి విస్మయం కొలిపాయి. ఈ శ్లోకానికి కూడా అర్థం చెప్పమని తోడివాడు కోరేసరికి సంగన్న, కర్మచేత, చింతచేత, ఆశచేత ఈ లోకం బంధించబడుతున్నది. వీటిల్లో చిక్కుకుపోయిన ప్రజలు క్షణక్షణానికి వారి ఆయువు క్షీణిస్తూ ఉన్న సంగతి కానలేకపోతున్నారు. ఈ సంగతి తెలుసుకుని అందరూ జాగ్రత్త పడాలి అంటూ విప్పి చెప్పాడు. ఆ పట్నాన్ని ఏలుతున్న రాజుగారు సంగడు మొదట చెప్పిన శ్లోకం విన్నాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఇంకా ఏమైనను చెబుతాడేమో అని మేల్కొన్నాడు. అతనికి మిగతా మూడు శ్లోకాలు కూడా వినిపించాయి. తెల్లవారగానే రాజుగారు రాత్రి గస్తీ తిరిగిన తలారివాడిని తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. సంగన్న రాజావారి దర్శనానికి వెళ్ళగానే ఆయన సంగన్నకు నమస్కరించి, మీరెవరో మహానుభావులు గాని సామాన్యులు కారు. తలారికేమిటి ఎంత అద్భుతమైన పాండిత్యమేమిటి? నాయందు దయ ఉంచి ఈ కానుకను పుచ్చుకొని దీవించండి అని అంటూ వరహాలతో నిండి ఉన్న ఒక సంచి అతనికిచ్చారు. అయితే సంగన్న ఈ ధనం ఏం చేసుకుంటాడు? తనకు పని లేకపోయినా దీన్ని తల్లిదండ్రులకు ఇచ్చి రుణం తీర్చుకోవచ్చుననే ఉద్దేశంతో సంచి తీసుకున్నాడు. మరునాడు ఊరు నుంచి ధర్మన్న వచ్చాడు. తను తెచ్చిన సొమ్ము తండ్రికి ఇద్దామంటే అతడు తీసుకొనడని సంగన్నకు తెలుసుగా. ఏమిటా ఉపాయమా అని ఆలోచిస్తూ ఉండగా ఆ వాడలో కొంపలు అంటుకున్నాయి. తలారీ వాళ్లంతా సామానులు తగలపడిపోకుండా బయట పడవేస్తున్నారు. సంగన్న కూడా ఇంటిలో నుంచి ఒక్కొక్క సామానే తెచ్చి తండ్రికి అందిస్తున్నాడు. ధర్ముడు వాటిని అందుకొని అవతల సర్దుతున్నాడు. ఈ సందడిలో సంగన్న తను రాజుగారి వద్ద బహుమతి పొందిన వరహాల సంచి కూడా తండ్రికి అందించాడు. ఆ కంగారులో ఇదేమిటి అనే సందేహం పెట్టుకోకుండా తక్కిన సామానులతో పాటు ఈ సంచి కూడా ధర్ముడు సర్దేశాడు. అంతటితో తన రుణం తీరిపోయింది కదా అనే సంతోషంతో సంగన్న ఆ జ్వాలలోనే పడి జన్మ చాలించుకున్నాడు. చివరకు కొన్నేళ్ల తర్వాత ధర్మునికి ఈ సంగతులన్నీ ఒక్కొక్కటే తెలిసి వచ్చాయి. పండితుని బోధ జ్ఞాపకం చేసుకుని అతడు కూడా జ్ఞానవంతుడయ్యాడు. భోజరాజు రాసినవారు పొలంకి వెంకట రామచంద్రమూర్తి గారు. ఒక ఊరిలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు. అయితే ఆ బ్రాహ్మణుడి పాండిత్యాన్ని, విద్యను చూసిన వాళ్ళెవరూ లేకపోయారు. ఆదరణ లేకపోవటం చేత ఆయన గర్భదరిద్రంలో మగ్గిపోతూ ఉన్నాడు. పేదరికానికి తోడు కుచేలుడి మోస్తరుగా మన బ్రాహ్మణుడికి గంపెడు మంది పిల్లలు కూడా. ఆ పెద్ద కుటుంబాన్ని పోషించే దారి కనపడక ఆయనకు సంసారమంటే విరక్తి పుట్టేసింది. అందుకని ఒక రోజున ఎవరికీ చెప్పకుండా కాశీ పోదామని బయలుదేరాడు. పోయి పోయి బ్రాహ్మణుడు కొన్నాళ్లకు ప్రయాగ చేరుకున్నాడు. ప్రయాగ పేరు పొందిన పుణ్యక్షేత్రం. అందులోనూ ఇక్కడ గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు కలుస్తున్నాయి. ఈ మూడు నదులు కలిసే ప్రదేశాన్ని త్రివేణి సంగమం అని అంటారు. అసలు ఈ మూడు నదులు దేనికదే చాలా మహిమ కలది. అటువంటప్పుడు మూడు ఒకే చోట కలుస్తున్నవంటే ఆ మహిమ ఎంతటితో ఎవరు చెప్పగలరు? ఎవరైనా మనసులో ఒక కోరిక కోరుకుని ఈ సంగమంలో పడి చచ్చిపోయినట్టయితే మళ్లీ జన్మలో ఆ కోరిక తప్పక నెరవేరుతుందని ఒక వాడుక కూడా ఉన్నది.
ఈ నమ్మిక అలా ఉంచి పుణ్యం అర్జించాలనే ఉద్దేశంతో దేశదేశాల నుంచి వేల వేలు జనం వచ్చి ప్రతిరోజున త్రివేణిలో స్నానం చేస్తూ ఉంటారు. ఈ జనాన్ని చూసేసరికి మన పేద బ్రాహ్మణుడికి కూడా ఇక్కడ స్నానం చేసి పుణ్యం అర్జించాలని బుద్ధి పుట్టింది. ఈ జన్మానికి ధనం ఎలానూ లేదు, పుణ్యమన్నా అర్జిద్దామని అతని ఆశ. ఒకనాడు ఇలానే ఆయన స్నానం చేయటానికి వచ్చేసరికి నది ఒడ్డున నలుగురు అమ్మాయిలు అగుపడ్డారు. వాళ్ళు కేవలము దేవలోకం నుంచి దిగివచ్చిన గంధర్వ కన్యలా అన్నంత అపురూపమైన అందంతో వెలిగిపోతున్నారు. వాళ్ల అందము, ఉత్సాహము ఏదో ఒక గొప్ప పని చేయబోతున్నట్టు కనపడే వాళ్ల ప్రయత్నము బ్రాహ్మణుడిని ఆకర్షించాయి. వాళ్ళు మెల్లిగా నదిలోకి దిగి అలా నీటి లోపలికి పోతూనే ఉన్నారు. కొత్తవాళ్లు కావటంచేత నీటి లోతు తెలియదేమో అనుకుని బ్రాహ్మణుడు వాళ్లతో, ఇక లోతుకి పోబోకండి, మునిగిపోతారు అని హెచ్చరించాడు. ఎంత లోతుంటే మాత్రం మాకేం భయం, మళ్లీ జన్మలో నెరవేరటానికి కాను కోరికలు కోరుకొని మునిగిపోవటానికే వచ్చాం అని ఆ అమ్మాయిలు నవ్వుతూ త్రివేణి మహిమను చెప్పారు. పేద బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో వాళ్ల వైపు చూస్తూ నిలబడిపోయాడు. ఆ అమ్మాయిలలో మొదటి ఆమె, పరమేశ్వర, ధనమే కదా జగత్తంతకు మూలము. మళ్లీ జన్మలో నాకు డబ్బున్న మగడు కావాలి. డబ్బున్నందుకు తనింత తిని ఒకళ్ళకింత పెట్టి దానధర్మాల కోసం మంచి పనుల కోసం దానిని వినియోగించే ధర్మగుణం కూడా నా భర్తకు ఉండాలి అని కోరుకుని బుడుంగున మునిగిపోయింది. రెండో పిల్ల, స్వామి, ధనం శాశ్వతమైంది కాదు. విద్య ఉన్నట్టయితే ధనము కీర్తి దాని వెంబడే వస్తాయని పెద్దలంటారు. కనుక నాకు మళ్లీ జన్మలో విద్వాంసుడు, పండితుడు, కవిని అయినటువంటి మహానుభావుడు భర్త అయ్యేటట్టు వరం అనుగ్రహించు అని కోరుకుని ఆమె బుడుంగున మునిగిపోయింది. మూడవ ఆమె, ఎప్పుడైనా ధనము విద్య కలిసి ఉన్నప్పుడే మానవుడి జీవితం రాణిస్తుంది. వీటికి తోడు అధికారం కూడా ఉన్నట్టయితే ఇక కోరవలసింది మరేం ఉండదు. అంచేత ధనవంతుడు విద్యావంతుడు అయిన ఒక రాజును నాకు వచ్చే జన్మలో పతిగా చేయవలసింది దేవా అని కోరుకుని బుడుంగున మునిగిపోయింది. ఇక నాలుగో అమ్మాయి, భగవాన్, కంటికి ఇంపైన చక్కటి రూపం లేకపోతే ఈ లోకంలో మరి ఏముంటే మాత్రం సార్థకమున్నది? అన్నీ అందానికి తర్వాత వేను. కనుక దబ్బపండు వంటి పచ్చటి శరీరఛాయతో, పున్నమి చంద్రుడు వలె కలకలలాడే ముఖంతో మన్మధుడి వంటి సౌందర్యం కల భర్తను నాకు మళ్లీ జన్మలో ప్రసాదించు ప్రభు అంటూ బుడుంగున మునిగిపోయింది. ఇలా చిత్రంగా మనోవాంఛలు నెరవేర్చుకోటానికని ఆ నలుగురు అమ్మాయిలు నవ్వుతూ గంగమ్మ తల్లికి ప్రాణాలు అర్పించటం చూసి బ్రాహ్మణుడికి మనసులో అనేక భావాలు పరుగులెత్తాయి. వాళ్ల సాహసానికి అతను ఆశ్చర్యపోయాడు. అతనికి కూడా ఏదో ఒక కోరిక కోరుకొని చచ్చిపోదామని ఆలోచన కలిగింది. అయితే ఏ కోరిక కోరుకోవాలి? ఈ జన్మంతా తను దరిద్రంతోనే బాధపడవలసి వచ్చింది. కనుక మళ్లీ జన్మలో ధనవంతుణ్ణి కావాలని కోరుకోవాలా, లేదా ఇప్పటి మోస్తరు గయ్యాళి పెళ్ళం కాకుండా అనుకూలవతి కావాలని కోరుకోవాలా?
బ్రాహ్మణుడికి చాలాసేపు ఏదీ తెగలేదు. ఇంతలో అతనికి ఆ అమ్మాయిల కోరికలు జ్ఞాపకం వచ్చాయి. అయినా ఇంత ఆలోచన ఎందుకు? జీవితంలో మానవులు కోరవలసినవన్నీ ఆ నలుగురు అమ్మాయిలు కోరనే కోరారు. కనుక తనకు శ్రమే తప్పింది అని అనుకుని ఆ పేద బ్రాహ్మణుడు అంగాస్త్రం నడుముకు బిగించి నదిలోకి దిగాడు. దేవా, నాది ఒక్కటే చిన్న కోరిక ఉన్నది. ఇప్పుడు కోరికలతో మునిగిపోయిన ఆ నలుగురు కన్యలకు నేను వచ్చే జన్మలో భర్త అయ్యేటట్టు అనుగ్రహించు అని అతను ఆ గుండంలో మునిగిపోయాడు. వాళ్ల వాళ్ల కోరికల ప్రకారం మళ్లీ జన్మలో ఆ అమ్మాయిలు నలుగురు నాలుగు కుటుంబాలలో జన్మించారు. బ్రాహ్మణుడు ధారానగరంలో సింధుల మహారాజు కుమారునిగా పుట్టాడు. ఆయనే మన దేశంలో కీర్తి గడించిన భోజ మహారాజు. ఆ నలుగురు అమ్మాయిలు సుగంధి, పద్మగంధి, కనకవతి, చంద్రప్రభ అనే పేరులతో భోజ మహారాజుకు రాణీలయ్యారు.